నిన్నటి నుంచి అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటల గురించే మొత్తం సోషల్ మీడియా అంతా చర్చ నడుస్తూ ఉంది. సరే, వాటెవర్, దాన్ని ఒక్కసారి క్లుప్తంగా మాట్లాడుకుందాం. నెంబర్ వన్, బయట ఏదైనా ఈవెంట్లో మనం ఏదైనా మాట్లాడితే వాటికి అభ్యంతరం తెలపొచ్చు, న్యాయ ప్రకారంగా పోట్లాడొచ్చు, పరువు నష్టం దావా వేయొచ్చు, ఇంకా ఏమైనా చేయొచ్చు. కానీ చాలామందికి తెలియని విషయం, అసెంబ్లీలో చట్టసభల్లో ఏదైనా మాట్లాడితే అక్కడ ఇవి వర్తించవన్నమాట. నువ్వు దాన్ని అభ్యంతరం చెప్పలేవు, దాని మీద పరువు నష్టం దావా వేయలేవు, కోర్టుకు కూడా వెళ్ళలేవు, కోర్టులో వేయడానికి లేదు, దాన్ని ఆ మాటల పైన కేసు వేయడానికి లేదు. ఇది చాలామందికి తెలీదు. అందుకే గతంలో కూడా చాలామంది అసెంబ్లీలోనే ఫ్యామిలీస్ని తిట్టిన వాళ్ళు ఉన్నారు, అవతల వ్యక్తుల్ని టార్గెట్ చేసి. మిగతా వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితుల్లోనే ఉన్నారనుకుందాం. ఎందుకంటే అప్పుడు ఎవరైతే మాట అనగలిగారో వాళ్ళ ప్రభుత్వమే అక్కడ ఉండింది ఆ రాష్ట్రంలో. Now what happened, assembly వేదిక పైన బాలయ్య జగన్నుద్దేశించి సైకో అనే ఒక పదం వాడాడు. ఎవడు ఎవడిని ఏమీ అడగలేదు అనే ఒక పదం కూడా మాట్లాడాడు. దీనికి చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు, అట్లా అలా ఎలా మాట్లాడవచ్చండి, అట్లా అంటారా, ఇంత మాట అంటారా అని. బాలయ్య వెర్షన్ చూద్దాం. ఇప్పుడు ఎమ్మెల్యేగా అక్కడ మాట్లాడాడు అనే విషయం పక్కన పెట్టేస్తే క్లారిటీకి తెచ్చుకుందాం క్రోనలాజికల్ ఆర్డర్లో. బాలకృష్ణ అనే ఆయన ఒక సినిమాకి సంబంధించినటువంటి మనిషి ఫస్ట్, తర్వాత రాజకీయాలు. సినిమాకి సంబంధించిన మనిషి, సినిమాలంటే బాగా తెలిసిన అటువంటి మనిషి. ఆ బ్లడ్ వేరు ఆ బ్రీడ్ వేరు అనే డైలాగ్ కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఆయన సమూహం అంతా సినిమానే, తరతరాలు సినిమానే. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి కూడా రావాలి నెక్స్ట్ జనరేషన్. జూనియర్ ఎన్టీఆర్ సినిమాల్లో ఉన్నాడు, కళ్యాణ్ రామ్ సినిమాల్లోనే ఉన్నారు, ఇంకొంతమంది నిర్మాతలుగాను, ఇంకో వేరే వేరే డిపార్ట్మెంట్లోనూ మొత్తం సినీ పరిశ్రమలో బాగా స్థిరపడినటువంటి మనుషులు. వాళ్ళ మొత్తం బ్లడ్ కూడా సినిమా ఇండస్ట్రీనే మొత్తం ఇట్లా కప్పేసి ఉంటుంది. ఇప్పుడు అసలు విషయానికి వస్తే, ఒక సినిమా మనిషిగా సినిమాలని కావాలని ఎవరన్నా టార్గెట్ చేస్తే వాళ్ళని సైకో అనే పదం అన్నాడు. ఎందుకన్నాడు అంటే, ఇప్పుడు సినిమాలోనే ఒక కథ మాట్లాడుకుందాం. హీరోని పట్టుకురావాలి, విలన్ కూర్చుంటాడు ఇట్లా. హీరో అతని దగ్గర రావాలంటే తనేం చేస్తాడు, హీరోకి సంబంధించిన ఫ్యామిలీని మొత్తం అక్కడ కట్టేసి ఇబ్బంది పెడతా ఉంటాడు. చాలా సినిమాలు చూసాం ఇదే. అప్పుడు హీరో వస్తాడు, విలన్తో ఫైట్ చేస్తాడు, తన ఫ్యామిలీని విడిపించుకొని వెళ్తాడు. This is అంటే హీరోని రప్పించుకోవడానికి విలన్ పన్నిన పన్నాగం అది. అంటే విలన్ ఒక సైకో కాబట్టి అతను రావాలంటే ఏదో ఒక పని చెయ్యాలి. ఇప్పుడు ఏదో ఒక పని అంటే మంచి పని ఏం చేయలే, ఆ ఫ్యామిలీని ఆడోళ్ళని పిల్లలందరినీ ఇట్లా కట్టేస్తూ ఉంటాడు. అది సైకో పనే కదా. ఆ ఉద్దేశంతో జగన్ ఏం చేశారు అంటే లాస్ట్ టైం సినీ పరిశ్రమ తన్ని పట్టించుకోవట్లేదు అనే అభిప్రాయానికి వచ్చి వాళ్ళందరూ నా కాళ్ళ దగ్గర రావాలంటే ఏం చెయ్యాలి, ఏదో ఒక ఇబ్బంది పెట్టాలి. అప్పుడు ఏదో ఒక అదేంటిది ఎప్పుడో చరిత్రలో కలిసిపోయినటువంటి ఒక జీవోని తీసుకొచ్చి తవ్వి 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 తీసుకొచ్చి సినిమా రేట్ టికెట్ రేట్లు తగ్గిస్తున్నాం అన్నారు. దానివల్ల ఎంత ప్రమాదమో సినీ ట్రేడ్కి చాలామందికి తెలుసు. ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలకి టికెట్ రేట్లు అమ్మితే చాలా సినిమాలు అదేంటిది అసలు సినిమా పరిస్థితి ఏంటి, థియేటర్లు లేరు, డిస్ట్రిబ్యూటర్స్ లేరు, ఎవరూ లేరు, ప్రొడ్యూసర్స్ అందరూ కూడా ఒక టైప్ ఆఫ్ సందిగ్ధంలో ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాల. ఆ టైంలో బాలయ్య అఖండ సినిమా కూడా రిలీజ్ అయింది, మీకు బాగా గుర్తుంటే. ఆ టైంలో ఇంకా పెద్ద ప్రమాదం ఏంటంటే సినిమా ఇండస్ట్రీకి one by one one by one occupancy నడుస్తూ ఉంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీయే ఉంది. మనం ఎంత సంపాదించుకున్నా ఫిఫ్టీ పర్సెంట్లోనే సంపాదించుకోవాలి. అలాంటి టైంలో ఏం చేశారు, ఇండస్ట్రీ తన దగ్గర రావడానికి ఆ టైంలో కూడా అంత క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఇండస్ట్రీ తన దగ్గర రావడానికి టికెట్ రేట్లను తగ్గించడం అంటే మామూలు తగ్గించడం కూడా కాదు, బీభత్సంగా తగ్గించడం, భారీగా తగ్గించడం. అసలు ఆ తగ్గింపనే పదానికి కూడా తలవంపులు తీసుకొచ్చేలాంటి తగ్గింపది ఇంకా చెప్పాలి అంటే. అట్లాంటి సిట్యువేషన్లో ఎంతోమంది నిర్మాతలు, ఎంతోమంది ఎగ్జిబిటర్లు, ఎంతోమంది డిస్ట్రిబ్యూటర్లు నష్టపోయారు. కరోనా సిట్యువేషన్ తర్వాత ఎన్నో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ పెళ్లి మండపాలు అయ్యాయి, ఫంక్షన్ హాల్స్ అయ్యాయి, ఇవే అండ్ షాపింగ్ మాల్స్ అయిపోయాయి. అట్లాంటి సిట్యువేషన్కి తీసుకొచ్చింది. ఎన్నో థియేటర్స్ మూసేశారు కూడా. అంటే దానికి ప్రాబ్లం ఏంటంటే టెక్నాలజీ బాగా డెవలప్ అయిపోతుంది రోజు రోజుకి. మనకి ఇప్పుడు చూడు ఇంత పెద్ద స్క్రీన్ టీవీలు కూడా పాతిక వేలకు వచ్చేస్తున్నాయి ఇప్పుడు నిన్నటి సేల్లో. ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్లో fifteen or twenty five thousand నేను ఏదో చూసా లోపు వచ్చేస్తుంది. విత్ హై రిజల్యూషను, దాంట్లో మళ్ళీ ఆండ్రాయిడ్ టెక్నాలజీ, నువ్వు ఏమైనా చేసుకోవచ్చు, ఆడుకోవచ్చు చెప్పాలంటే. అట్లాంటిది మన ఇంటికి వచ్చేసి అంత డెవలప్ అయిపోయింది. సో ఆ పాతవి ఏంటంటే ఇంకా అదే సౌండ్, అదే తెర, అదే ప్రొజెక్టర్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. వాటిని మార్చుకోవాలి, అదంతా రెనోవేట్ చేయాలి. మళ్ళీ పాత ఏసీలు మర్చిపోయా, పాత ఏసీలు అంటే మన విండో ఏసీతో సమానం ఇప్పుడు. అలాంటివన్నీ మళ్ళీ రెనోవేట్ చేయాలి అంటే రిపీట్. అలాంటివన్నీ మళ్ళీ రెనోవేట్ చేయాలి అంటే కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది వాళ్ళకి. సో అన్ని కోట్లు ఖర్చు అయినప్పుడు దాన్ని మళ్ళీ మనం ఇప్పట్లో చేయగలమా లేదా, ఏమన్నా పెద్ద పెద్ద సినిమాలు కొన్ని వస్తే బాగుండు వరుస పెట్టి అప్పుడు చేయించుకుందామని ఆగిన వాళ్ళు ఉన్నారు. ఆ టైంలో కరోనా సిట్యువేషన్ వచ్చింది, పైగా ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపెన్సీ, ఎక్కువ సినిమాలు లేవు, జనాలు బయటికి రావడం లేదు, అంతే ఇంకా థియేటర్ల పరిస్థితి అయిపోయింది అనే సిట్యువేషన్కి వచ్చి ఎలా బతకాలన్న సిట్యువేషన్లో జనాలు ఉన్నప్పుడు ఆ టైంలో నాడి పట్టుకొని గట్టిగా పిసికి టికెట్ రేట్స్ తగ్గిస్తే దాని ఆ మెంటాలిటీని సైకో అనే పదం పెట్టాడు సినిమాటిక్గా, సినిమా మనిషి కాబట్టి బాలకృష్ణ గారు. ఇది పూర్తిగా విశ్లేషించుకుంటే మనం ఇంత చెప్తే కానీ అర్థం కాదు కదా. ఏదన్నా అంటే వెంటనే మీద పడి రక్కేస్తారు, అట్లా అన్నాడంట ఇట్లా అన్నాడంట, ఏ అంత మాట ఎలా అంటాడు అని. అది కాదు సిట్యువేషన్. మ్యాటర్ ఏంటంటే ఆ పదమైన ఎందుకు వాడాల్సి వచ్చిందంటే because he belongs to a cinema person కాబట్టి, సినిమా ఇండస్ట్రీ ఆల్రెడీ ఒక టైప్ ఆఫ్ సంక్షోభంలో ఉన్నప్పుడు, ఏం చేయాలో తెలియనప్పుడు, ఏ దారి లేనప్పుడు ఆలోచన అంటే అప్పుడు పాపం బైఫర్కేషన్ కూడా అయింది, రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత అటు ఏపీలో షూటింగ్లు కూడా జరగట్ల, అంటే సినిమాకి సంబంధించిన రెవెన్యూ ఆంధ్రప్రదేశ్కి అసలు రావట్ల, షూటింగ్లు జరగట్ల. అప్పట్లో పెద్ద పెద్ద హౌజెస్లో ఏ ఊరెళ్ళినా అక్కడ ఏదో ఒక షూటింగ్ అయ్యేవి. ఆ పరిస్థితి లేక, స్టూడియోలు అక్కడ లేక, ఏవి రీ రికార్డింగ్లు డబ్బింగ్లు ఏవి అక్కడ లేక ఆంధ్రప్రదేశ్కి సినిమాకి సంబంధించినటువంటి రెవెన్యూ రాని సిట్యువేషన్లో ఏం చేద్దామని ఆలోచించే క్రమంలో అప్పుడు ఇంక ఇకపోతే పోనీలే లాస్ట్ కనీసం థియేటర్లన్నా ఉన్నాయి, ఎంతో కొంత బిజినెస్ జరుగుతుంది అనే టైంలో కూడా వాటిని కూడా హింస పెడితే దాన్ని సైకోయిజం అనే అంటారు. ఆ పదాన్ని మైండ్లో పెట్టుకొని వాడాడు. ఇప్పుడు వైసీపీ వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. ఏమన్నారు అంటే, బాలయ్య ఇంట్లో ఒక చిన్న సిట్యువేషన్ జరిగింది గతంలో, ఆ కేసుని వాళ్ళు ఇప్పుడు ప్రొజెక్ట్ చేశారు. బాలయ్య ఇంట్లో గన్నుతో ఒక కాల్పుల సంఘటన జరిగింది. కాల్పుల సంఘటనలో ఒక ప్రొడ్యూసరు గాయపడడం జరిగింది. అయితే దాన్ని అప్పుడు మన వైఎస్ఆర్ గారి ప్రభుత్వం ఉంది అప్పుడు యాక్చువల్ అధికారంలో, కాపాడండి అని బాలయ్య గారి తరఫున పురంధరేశ్వరి గారు ఎవరో అడిగితే దగ్గరుండి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చొరవ తీసుకొని ఆయనకు మతి స్థిమితం బాగాలేదనే సర్టిఫికేట్ని ఆమోదించి ఆ కేసు నుంచి బయటపడేశారు అనేది వీళ్ళు చెప్పారు. చెప్పి ఆ మాత్రం కృతజ్ఞత కూడా లేదా, వాళ్ళ అబ్బాయే కదా ఈరోజు జగన్, నీకు ఆ రోజు అంత సహాయం చేస్తే ఈరోజు వాళ్ళ అబ్బాయిని పట్టుకొని సైకో అంటావా అనే పదాన్ని ఆల్మోస్ట్ అందరు వైసీపీ నాయకులు వాడారు.
ఇప్పుడు విషయం ఏంటంటే వీళ్ళందరూ క్లెయిమ్ చేసింది చాలా పెద్ద నేరం. ఏంటంటే ఒక మనిషి కాల్పులు జరిపాడని నీకు తెలిసి అతన్ని కాపాడడం నేరం. అంటే నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి నేరం చేసిన వాడిని కాపాడడం కూడా నేరమే. అప్పుడు అందులో కూడా బాలయ్య గారిది కాదు ప్రాబ్లం అక్కడ, దాన్ని ఆమోదించి మీరు అతన్ని కాపాడడం నేరం. సో అది కూడా వీళ్ళే కమిట్ అయ్యారు. ఇట్లాంటి ఇట్లాంటి సిట్యువేషన్ ఇవన్నీ చాలా సెన్సిటివ్ సిట్యువేషన్స్. అఫ్కోర్స్ సరే రాజకీయంగా కామ్గా ఎవరు ఉండలేరు. అసెంబ్లీలో ఒక మాట అన్నాడు అంటే మీరు కూడా తిరగబడాలి. ఎందుకంటే మీ నాయకుడిని ఏదో మాట అన్నప్పుడు సైలెంట్గా ఉండలేరు. సైలెంట్గా ఉంటే అది మీరు కూడా యాక్సెప్ట్ చేసినట్టు అవుతుంది. ఖచ్చితంగా మాట్లాడాలి కాబట్టి ఏదో మాట్లాడాలి. కానీ ఆ మాట్లాడేది కూడా ఆచితూచి మాట్లాడితే ఇలాంటివి మళ్ళీ తగలకుండా ఉంటాయి. అంతే. ఇక్కడ ఎవరు తప్పు ఎవరు ఒప్పని నేను అనట్లా. నెక్స్ట్ now ఎవడు ఎవరిని రిక్వెస్ట్ చేయలేదు అనేది బాలకృష్ణ గారి మాట. తర్వాత ఏదో స్లిప్పులో ఆయన పేరు నైన్ నెంబర్ నైన్లో తన పేరు రాశారు. తనకంటే ముందున్న వాళ్ళందరూ కూడా ఏంటి అని ఆయన ప్రశ్నిస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ విషయం ఏంటంటే బాలయ్య గారు ఇండస్ట్రీలో ఒక పెద్ద వ్యక్తి. తన ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా కొన్ని కొన్ని పనులు జరుగుతాయి. నెక్స్ట్ అక్కడ జగన్ తీసుకున్నది ఒక సైకో చర్య అని ఆయన అభిప్రాయం. ఎందుకంటే సినిమాలో విలన్లు కూడా ఇట్లాంటి పనులన్నీ సై షాడిజంగానే చేస్తారు మోస్ట్లీ. ఇప్పుడు అది అవసరం కాదు. అంత అందుబాటులోకి సినిమా టికెట్ల ధరను తీసుకురమ్మని చెప్పి ఏ పబ్లిక్ రోడ్డు ఎక్కైతే నిరసనలు ధర్నాలు చేసి ఒంటి మీద కిరోసిన్ పోసుకున్న సందర్భాలు అయితే లేవు. దాన్ని ఊరికే ఏదో ఆట వస్తువులాగా అమలు చేశారు. అది ఎందుకు అంటే వీళ్ళందరూ నా దగ్గర రావాలి అని. సో వీళ్ళు నా కాళ్ళ దగ్గర రావాలి అనేది అయినా ఉద్దేశం అయినప్పుడు వెళ్ళిన వాళ్ళ గొప్పదనం ఏమి ఉండదు అనేది బాలయ్య గారి అభిప్రాయం. నువ్వు ఖచ్చితంగా రావాలి, ఏదో ఒకటి చేయాలి అంటే అక్కడ ఎవరు వెళ్ళినా సరే what ever పని అయితే అవుద్ది, అదే అవుద్ది. అంటే ఇక్కడ అవతల వ్యక్తి ఏం చెప్పాడంటే పలానా మనిషి వెళ్ళాడు కాబట్టే ఆ పని జరిగింది అని. బట్ అక్కడ విషయం అది కాదు. ఆ పలానా మనిషి నువ్వు కాళ్ళ దగ్గర రావాలి కాబట్టే ఈ సైకో ఇజంగా షాడిజంగా ఒక చర్య చేపట్టడం జరిగింది. ఇది అర్థమైన వాళ్ళకి అర్థమైతే క్లీన్గా ఉంటుంది, క్రిస్టల్ క్లియర్గా ఉంటుంది. అర్థం కాకపోతే ఇలాగే డిబేట్లు పెట్టుకొని కొట్టుకు చావండి, నష్టమేమీ లేదు. Thank you so much.